ఓం శ్రీ మాత్రే నమః. vasanthanavaratrulu ప్రారంభమవుతున్నాయండి. ఈ సందర్భంగా వసంత నవరాత్రులకు సంబంధించిన కథ ఏంటో మీకు పూర్తిగా వివరిస్తాను. అలానే రామునికి లలితాదేవికి ఉన్న సంబంధం ఏమిటో అన్న విషయం గురించి కూడా మీకు పూర్తిగా వివరిస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారి అనుగ్రహానికి మీరు పాత్రులు అవుతారని కోరుకుంటున్నాను. ఇక కథలోకి వెళ్దాం. చైత్ర శుద్ధ పాడ్యము నుంచి అంటే ugadi నుంచి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఋతువులలో తొలి ఋతువైన వసంత ఋతువు మొదలవుతుంది. ఈ వసంత ఋతువుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ వసంత ఋతువులోనే దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ మానవునిగా అవనిపై అవతరించాడు. అదే శ్రీరామ అవతారం. అంతవరకు రాక్షసుల యుద్ధాలతో విసిగి వేసారిన సర్వలోకాలు శ్రీరామనామ జపంతో మంచి రోజులు వచ్చాయని సంతోషించారు. పుడుతూనే సకల జీవకోటికి ఆనందాన్ని కలిగించిన వాడు శ్రీరాముడు. అందుకే సంవత్సరంలో తొలి పండుగ అయిన ugadi నుంచి sriramanavami వరకు vasanthanavaratrulu సంబరంగా జరుపుకోవడం ఆచారమైంది. అయితే తొమ్మిది రాత్రులే ఎందుకు జరుపుకోవాలి? పది రాత్రులు జరుపుకోకూడదా? ఏమిటి లెక్క అనే సందేహం చాలామందికి కలుగుతుంది. నవ అంటే తొమ్మిది మరియు కొత్త అని రెండు అర్థాలు ఉన్నాయండి. కొత్త అంటే అంతవరకు రాక్షస బాధలతో శోకమయంగా గడిపిన రాత్రులు పోయి ఆనందమయ నవరాత్రులు వచ్చాయని అర్థం. ఇక తొమ్మిది నవరాత్రులు ఎందుకు చేయాలి అనేసి అంటే భగవంతుని ఆరాధనలో భక్తి తొమ్మిది రకాలుగా ఉంటాయండి. ఒకటి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఇవి నవవిధ భక్తి మార్గాలు. భాగవోత్తములుగా ప్రసిద్ధిగాంచిన ఎందరో భక్తులు ఈ నవవిధ భక్తి మార్గాలలో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని పరమాత్ముని సన్నిధి చేరుకున్నవారే. నవరాత్రులు తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తి మార్గాన్ని ఎంచుకుని అలా తొమ్మిది రోజులు తొమ్మిది భక్తి మార్గాలలో భగవంతుణ్ణి సేవించి తరించడానికి ఈ నవరాత్రులు ఏర్పాటు చేయబడినది. వసంత నవరాత్రి మహిమ గురించి పూర్తిగా తెలుసుకుందాం. సంవత్సర చక్రంలో వసంత శరదృతువులు రెండు ప్రాణాలకు రోగ కారణమైనవి. కొరలతో భయంకరంగా ఉన్న తన నోరు తెరుచుకుని వికటాహాసం చేస్తూ ప్రాణాలను మృత్యుదేవత కల కబలించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా మృత్యుముఖంలో పడకుండా తప్పించుకోదలి దలిచిన వారు ఆ పరమేశ్వరుని పరమేశ్వరిని సేవించి ఆమె అనుగ్రహాన్ని పొందాలి.
అపమృత్యు వినాశిని అయిన సర్వ పద్ని నివారిణి విరజిల్లే ఆ జగన్మాతను ప్రార్థించిన వారు ఆయా ఋతువుల్లో రోగ బాధలను, మృత్యుభయాన్ని జయించగలుగుతారని, ఇందుకై నవరాత్రులలో పరమేశ్వరిని పూజించాలని వ్యాసుడు జనమేజయుని మహారాజుకి నవరాత్రి పూజా విధానాన్ని పూర్తిగా వివరించాడు. సంవత్సరారంభంలో చైత్రశుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు గల ఈ తొమ్మిది రోజులు వసంత నవరాత్రులు అని, అర్ధ సంవత్సరం గడిచిన తర్వాత శరదృతువు ఆరంభంలో అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు గల తొమ్మిది రోజుల శరన్నవరాత్రులు అని వ్యవహరించబడతాయి. వసంత నవరాత్రులలో శ్రీరామచంద్రుణ్ణి మనం ఆరాధిస్తాం. రామచంద్రుడు పురుష రూపంలో ఉన్న లలితాదేవి అని సాధకులు విశ్వాసం. శ్రీరాముడే లలితాంబిక అని పురాణాలు వివరిస్తున్నాయి. నేటికి ఉత్తర భారతదేశంలో రామలీల మహోత్సవాలు అనే పేరుతో వసంత నవరాత్రులలో దేవీ పూజలు నిర్వహించే సాంప్రదాయం ఆచరణలో ఉన్నది. శరన్నవరాత్రులలో దేవిని ఆరాధించడం అనుచారంగా వస్తున్న ఆచారం. మానవునికి మళ్ళీ మళ్ళీ మాతృగర్భంలో నరకయాతనలు రాకుండా ఉండడానికి, తొమ్మిది నెలలు జీవుడు పడవలసిన బాధలు పునరావృతం కాకుండా ఉండడానికి, ప్రశాంత స్థితిని అనుభవించడానికి నవరాత్రులలో ఆదిశక్తిని ఆరాధించాలని వ్యాస మహర్షి లోకానికి వెల్లడించాడు. నవరాత్రి పూజా విధానాన్ని సవివరంగా సాధకులకు అనుగ్రహించాడు వ్యాస మహర్షి. నవరాత్రులకు ముందు రోజే కుంకుమ, పూలు, పండ్లు, సుగంధ ద్రవ్యాలు సిద్ధం చేసుకుని మరునాడు ప్రభావ సమయంలోనే పరమేశ్వరిని ప్రార్థిస్తూ సంకల్పం చెప్పాలి. తాను భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు దేవిని పూజింపదలిచినట్లు ఆమెకు విన్నవిం విన్నవించుకోవడమే సంకల్పం. తొలినాడు ముందుగా గణపతి పూజ, తర్వాత పుణ్యవాచనం, అనంతరం అష్టదిక్పాలక ఆవాహనం చేసి పూజ వేదికను సిద్ధం చేసుకోవాలి. విఘ్న నివారణ కోసం గణపతి ప్రార్థించడం గణపతి పూజ, పూజ జరుగుచున్న ప్రదేశము, సమయము, పూజకు సిద్ధమైన భక్తుని మనసు, పూజను తిలకించడానికి వచ్చిన బంధు మిత్రులందరికీ మనసు పవిత్రంగా ఉండాలని భావించడమే పుణ్యవాహచనం. పూజా వేదికపై నాలుగు దిక్కులు సూర్యుణ్ణి, గణపతిని, శివుణ్ణి, విష్ణువుని నిలిపి కేంద్రంలో పరాశక్తిని ప్రతిష్ఠించి ప్రశాంతమైన నిర్మలమైన భావంతో పూజ సాగించాలి.
అలానే మంత్రము, యంత్రము, తంత్రము అనేవి మూడు దేవీ పూజా విధానంలో ముఖ్యమైనవి. మంత్రానుష్ఠానం అయిన తరువాత పీఠా పూజతో ప్రారంభించి షోడశోపచారాలతో దేవిని ఆరాధించి సహస్రనామావళితో, అష్టోత్తర శతనామావళితో పూజించి ధూపదీప నైవేద్యాలను, తాంబూల నీరాజనాలను సమర్పించి యథాశక్తిగా గీత, వాద్య, నృత్య శేషాలతో అర్చించి ఛత్రచామరాలతో దేవికి సపర్యలు చేయాలి. ఈ తొమ్మిది రోజులు దేవి సంబంధమైన స్తోత్రాలతో, కథలతో, దేవి మహిమ విశేషాలతో కాలాన్ని దేవీమయంగా, భక్తి భావనగా, దీక్షగా గడపాలి. కావ్యాలాప వినోదిని అయిన జగన్మాత సన్నిధిలో ఈ నవరాత్రులలో సౌందర్య లహరి, సప్తశతి, దేవీ భాగవతం మొదలైన దేవీ సంబంధమైన వాజ్ఞాయాన్ని పఠనం లేదా శ్రవణం చేయాలి. ఇలా తొమ్మిది రోజులు పూజించి పదవ నాడు విజయ సూదకంగా విజయోత్సవం నిర్వహించాలి. ఈ నవరాత్రులలో తల్లిదండ్రుల పూజ, గురువుల పూజ, గోపూజ, కుమారి పూజ, సువాసిని పూజ జరపడం దేవికి ప్రీతిపాత్రమైన విషయాలు. కుమారి పూజలో పాడ్యమి నుండి నవమి వరకు వరుసగా రెండు సంవత్సరాల వయసు గల కన్య మొదలుకొని పది సంవత్సరాల కన్య వరకు ఆయా దేవతా నామాలతో అర్చన చేసి సుగంధ ద్రవ్యాలు, మంగళ ద్రవ్యాలు సమర్పించాలి. అలానే ఉపవాసంతో కానీ, ఏకభుక్తంతో కానీ, రాత్రి భోజనంతో కానీ ఆహార నియమాన్ని విధించుకుని నవరాత్రి వ్రతం పాటించాలి. పాడ్యమి నాడు రెండు సంవత్సరాల కన్య కుమారిక, విదియ నాడు మూడు సంవత్సరాల కన్య త్రిమూర్తి, తుదియ నాడు నాలుగు సంవత్సరాల కన్య కళ్యాణి, చవితి నాడు ఐదు సంవత్సరాల కన్య రోహిణి, పంచమి నాడు ఆరు సంవత్సరాల కన్య కాళిక, షష్ఠి నాడు ఏడు సంవత్సరాల కన్య చండిక, సప్తమి నాడు ఎనిమిది సంవత్సరాల కన్య శాంభవి, అష్టమి నాడు తొమ్మిది సంవత్సరాల కన్య దుర్గ, నవమి నాడు పది సంవత్సరాల కన్య సుభద్ర. ఈ క్రమంలో ఆయా సంవత్సరాల వయపరిమిత గల కన్యలకు ఆరాధించడం వల్ల దారిద్ర్య నాశనము, శత్రు వినాశనము, దుఃఖ నివృత్తి, ఆయురారోగ్య బలాభివృద్ధి కలుగుతాయి. నవరాత్రి పూజా విధానంలో సప్తమి నాడు సరస్వతిని, అష్టమి నాడు దుర్గను, నవమి నాడు లక్ష్మిని పూజించాలి. ఈ ముగ్గురికి మహాసరస్వతి, మహాకాళి, మహాలక్ష్మి అని పేర్లు. వీరే ముగ్గురమ్మలు. నవరాత్రి పూజలలో ఎర్రని పుష్పాలు, ఎర్రని గంధం, ఎర్రని అక్షతలు, ఎర్రని వస్త్రాలు దేవికి సమర్పించి ఆమెను కుంకుమతో పూజించాలి. ఈ విధమైన పూజ ఆమెకు ప్రీతిపాత్రము. రక్తగంధ, రక్తవస్త్ర, రక్తమాల్య సులేపన అని అమ్మవారికి అని అమ్మవారిని వర్ణించడంలో ఆంతర్యం ఇదే. ఆ తల్లి సర్వారుణ ఆమెకి సమర్పించే పూజా ద్రవ్యాలన్నీ ఎర్రగా ఉండడమే ఆమెకు అభిష్టం అని ఇందలి అంతరార్థం. వసంత నవరాత్రులలో, శరన్నవరాత్రులలో పరాశక్తిని ఆరాధించి అభిష్ట సిద్ధిని పొందినవారు ఎందరో ఉన్నారు. రామచంద్రమూర్తి సీతా అన్వేషణ ప్రయత్నంలో ఉండగా ఋష్యమూక పర్వతంపై సుగ్రీవునితో స్నేహం కలిసిన తర్వాత దేవిని ఆరాధించి సత్ఫలితం పొందాడు శ్రీరాముడు. దుర్భరమైన దారిద్ర్యంతో బాధపడుతున్న ఒక వైశ్యుడు దారిద్ర నివారణోపాయం చెప్పవలసిందిగా ఒక విప్రుని ప్రార్థించి దేవీ నవరాత్రి పూజలను గురించి తెలుసుకుని దేవిని ఆరాధించి సకల సంపదలను పొంది దారిద్ర్యం నుండి విముక్తుడయ్యాడు. అజ్ఞాతవాసం ఆరంభించబోతూ పాండవులు విరాట నగరంలో ప్రవేశించే ముందు జగన్మాతను సేవించి నిర్విఘ్నంగా అజ్ఞాతవాసం నిర్వహించి కృతార్థులయ్యారు. కనుక వసంత నవరాత్రులలో, శరన్నవరాత్రులలో మానవుడు ఆ పరాశక్తిని ఆరాధించి ఐహిక ఆముష్మిక సుఖ సంపదలను పొందవచ్చునని వ్యాస మహర్షి వివరించాడు. ఇదే అండి వసంత నవరాత్రుల మూల కథ. అమ్మవారిని ఈ మాసంలో ఆరాధించడం వలన విశేష ఫలితాలను అయితే పొందవచ్చండి. అమ్మవారి పూజా విధానం గురించి, ఎలా అమ్మవారికి పూజ చేయాలో అన్న విషయం గురించి పూర్తిగా తెలుసుకున్నారు కదండి. రేపే అమ్మవారి పూజను మొదలుపెట్టి అమ్మవారి ఆశీస్సు ఆశీస్సులను అందుకుంటారనేసి కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.